హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే EPFO పెన్షనర్లకు జీతంలో 50% పెన్షన్ చెల్లింపు ఇక ఏప్రిల్ 1 నుంచి అమలు అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక మోదీ ప్రభుత్వం ప్రకటించిన యూనిఫైడ్ పెన్షన్ స్కీము 2025 ఏప్రిల్ 1 నుండి అమల్లోకి రానుంది. ఇక 25 సంవత్సరాలు పనిచేసిన వారికి రిటైర్మెంట్కు ముందు 12 నెలల సగటు జీతం 50% పెన్షన్గా చెల్లిస్తారు. ఇక 10 సంవత్సరాలు పనిచేసిన వ్యక్తికి కనీసం 10,000 నెలవారీ పెన్షన్ అయితే అందుతుంది. ఇక పెన్షనర్ మరణించిన సందర్భంలో కుటుంబానికి 60% చివరి పెన్షన్ విలువ కుటుంబ పెన్షన్గా అందుతుంది. 2004 నుండి కేంద్ర ప్రభుత్వం పాత పెన్షన్ స్కీమును రద్దు చేసి ఎన్పిఎస్ను ప్రారంభించింది. ఇక 2009లో ఎన్పిఎస్ స్కీము అన్ని పౌరులు, ఎన్ఆర్ఐ, అలాగనే స్వయంగా ఉపాధి చేసుకునేవారు, అసంఘటిత రంగంలో పనిచేసే కార్మికులకు అందుబాటులోకి వచ్చింది. ఇక ఉద్యోగుల జీతాల నుండి ఒక నిర్దిష్ట మొత్తం కట్ చేసి మార్కెట్ ఆధారిత పెట్టుబడుల్లో పెట్టబడుతుంది. రిటైర్మెంట్ సమయంలో పెట్టుబడులలో 60% వరకు వేయవచ్చు. మిగతా 40% పెన్షన్లుగా మారుతుంది. అలా పెట్టుబడుల ద్వారా నెలవారీ పెన్షన్లు చెల్లించబడతాయి.